Manchu Vishnu డ్రీమ్ ప్రాజెక్ట్గా రూపొందుతున్న ఒక భారీ పాన్ ఇండియా సినిమా కన్నప్ప. ఈ చిత్రం హిందూ పురాణాల్లోని శివ భక్తుడైన కన్నప్ప జీవిత కథ ఆధారంగా తెరకెక్కుతుంది. ఇప్పటికే రెబల్ స్టార్ Krishnam Raju కన్నప్ప సినిమా చేసి సంచలన విజయాన్ని అందుకున్నారు. ఇప్పుడు Manchu Vishnu మరోసారి కన్నప్ప సినిమాతో ప్రేక్షకుల ముందుకు రానున్నాడు. Manchu Lakshmi గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. సినిమా ఇండస్ట్రీలో Manchu Lakshmi స్పెషల్ ఇమేజ్ సొంతం చేసుకున్నారు. చైల్డ్ ఆర్టిస్ట్గానే కెరీర్ను ప్రారంభించిన లక్ష్మి ఇప్పటి వరకు అన్నీ కలిసి 20 ఫీచర్ ఫిల్మ్స్లో నటించింది. అనగనగా ఓ ధీరుడు సినిమాలో విలన్గా నటించి మెప్పించింది. అలాగే పలు సినిమాల్లో స్పెషల్ రోల్స్ చేసి ఆకట్టుకుంది. నిర్మాతగానూ చెప్పుకోదగ్గ సినిమాలు చేసింది. అయితే Manchu Family ఈ మధ్య వార్తల్లో నిలుస్తుంది. Mohan Babu, మంచు మనోజ్ మధ్య వివాదం కొనసాగుతుంది. రోజు ఏదో ఒక పంచాయతీ నడుస్తుంది. ప్రస్తుతం ఈ వివాదం సమసిపోయిందని తెలుస్తుంది. Mohan Babu ప్రస్తుతం విష్ణు తెరకెక్కిస్తున్న కన్నప్ప సినిమాతో ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ సినిమాలో కీలక పాత్రలో నటిస్తున్నారు Mohan Babu. అలాగే మనోజ్ భైరవం సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చాడు. అలాగే మరో 2-3 సినిమాలు లైనప్ చేశారు. అయితే ఈ వివాదంలో కానీ బయట ఎక్కడైనా Manchu Lakshmi మాత్రం కనిపించడం లేదు. గత కొద్ది రోజులుగా Manchu Lakshmi సైలెంట్గా ఉంటున్నారు. మొన్నా మధ్య Manchu Lakshmi యక్షిని అనే వెబ్ సిరీస్లో నటించింది. ఈ సిరీస్ తెలుగు, హిందీలో తెరకెక్కింది. గతంలో ఈ వెబ్ సిరీస్ ప్రమోషన్స్లో Manchu Lakshmi పాల్గొన్నారు. మీడియాతో మాట్లాడుతూ ఆసక్తికర కామెంట్స్ చేశారు. మీడియా అడిగిన ప్రశ్నలకు ఆసక్తికర సమాధానాలు చెప్పారు. ఆమె తన మకాం మార్చి ముంబైకు వెళ్లారు. బాలీవుడ్లోనూ సినిమాలు చేస్తున్నారు. ఆమె మాట్లాడుతూ, నాకు ఏవుడైనా ఒక్కటే. హాలీవుడ్ నుంచి వచ్చా, కోలీవుడ్లో సినిమాలు చేశా, బాలీవుడ్లోనూ సినిమాలు చేస్తున్నా. యాక్టింగ్ అనేది నా కెరీర్. ఆ తర్వాత నేను మనిషిగా, ఓ తల్లిగా జీవితాన్ని గడపాలి. హైదరాబాద్ నా ఇల్లు. జీవితాంతం నేను మా ఫ్యామిలీ అంతా ఇక్కడే ఉంటాం అంటూ చెప్పుకొచ్చారు. అలాగే కన్నప్ప సినిమాలో నటించకపోవడం గురించి మాట్లాడుతూ, నాతో కలిసి నటించడానికి మా తమ్ముళ్లు భయపడతారు. అందుకే నేను నటించడం లేదు. నేను స్క్రీన్ మీద ఉంటే వాళ్లు కనిపించరు అని తెలిపారు. అయినా అది వాళ్ల సినిమా, వాళ్లనే అడగండి. ఒకవేళ నాకు సరిపోయే పాత్ర కన్నప్పలో లేదేమో, అందుకే నన్ను అడగలేదు. మనోజ్ కూడా లేడు అని క్లారిటీ ఇచ్చారు. ఈ ఇంటర్వ్యూ గతంలో జరిగింది. ఇప్పుడు మరోసారి సోషల్ మీడియాలో వైరల్గా మారింది. మరిన్ని సినిమా వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.